నేను చెప్పే విభాగాల వరకు మీరు గట్టిగా ప్రిపేర్ అయితే మీకు నూట ఇరవై మార్కుల నుంచి నూట ముప్పై మార్కులు ఎక్కడికి పోవండి. రెండు వేల పదహారులో చాలా మందికి వంద లోపు మాత్రమే మార్కులు అనేవి వచ్చినాయి. దానివల్ల చాలా మంది ఉద్యోగాలు రాకుండా నష్టపోయారు. అర్థమెటిక్, రీజనింగ్, బేసిక్ ఇంగ్లీష్ ఈ రెండింటిని కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ఫస్ట్ రోజు నుంచి మీ యొక్క డైలీ పార్ట్ లో కంపల్సరీగా ఇది ఉండాల్సిందే. ఈ ఐదు టాపిక్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఏమేంటి, మొత్తం ఐదు టాపిక్స్. ఈ ఐదు టాపిక్స్ మీరు ప్రిపేర్ అయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై మార్కులు ఎక్కడికి పోవు general studies లో. Hi, welcome to Telangana exams YouTube channel. మీరంతా కూడా telangana exams యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు మరింత మందికి రికమెండ్ చేస్తారు. మనకి డిసెంబర్ పదిహేను పదహారు తేదీలలో గ్రూప్ టూ exams అనేవి జరగబోతున్నాయి. ఆల్రెడీ డేట్స్ అనౌన్స్ అయినాయి కాబట్టి tgpsc మీరందరూ కూడా ప్రిపరేషన్లో ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ స్టడీ ప్లాన్ కూడా మేము ఇచ్చేసాం కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఉండండి. ఇక ఇవాళ నేను మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఇవ్వబోతున్నాను. ఈ వీడియోని మొదటి నుంచి చివరి దాకా వదిలిపెట్టకుండా కంపల్సరీగా చూడండి. గ్రూప్ టూ రాసే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. అందుకనే వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని సర్క్యులేట్ చేసేలా చూడండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు సిఫార్సు చేస్తారు. అలాగే మీరు సోషల్ మీడియాలో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎక్కువ మందికి షేర్ చేయడం అనేది కంపల్సరీగా చేయండి. మీ అందరికీ తెలుసు, డిసెంబర్లో గ్రూప్ టూ రాసే వాళ్ళందరి కోసం అని చెప్పేసి మనం గ్రూప్ టూ ఎక్సలెన్స్ సిరీస్ కోర్స్ని telangana exams ప్లస్ యాప్లో నిర్వహిస్తున్నాము. దీనికి కాస్ట్ ఏడాదికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఆరు నెలలకి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరందరూ కూడా ఇప్పటికే స్టడీ ప్లాన్ కూడా ఇచ్చేసాను. పాఠాలు ఏమేమి పాఠాలు ఇంపార్టెంట్ కూడా ఇచ్చాను. ఎవరైనా ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే కంపల్సరీగా యాప్ని డౌన్లోడ్ చేసుకుని జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. గ్రూప్ టూ రాసే ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు జాయిన్ అవ్వడంతో పాటు మీ ఫ్రెండ్స్ని కూడా జాయిన్ అయ్యేలాగా వాళ్ళకి షేర్ చేసి ప్రోత్సహించండి. మనకి group two general studies paper సంబంధించి గతంలో అంటే రెండు వేల పదహారులో మాత్రమే ఒక ఎగ్జామ్ మాత్రమే జరిగింది. టీజీ tspsc tgpsc వచ్చిన దగ్గర నుంచి ఆ ఎగ్జామ్లో ఏ సబ్జెక్టులకి వెయిటేజ్ ఎలా ఉంది అన్నది నేను ఈ వీడియోలో వివరించబోతున్నాను. రెండు వేల పదహారులో ఎక్కువగా ఏ ఏరియాల నుంచి క్వశ్చన్స్ అనేవి మార్కులు ఎక్కువ కవర్ అయినాయి, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మీరు జనరల్ స్టడీస్ని పేపర్ కోసం ఎలాంటి దృష్టి పెట్టాల్సి ఉంటుందన్నది ఈ వీడియోలో నేను వివరిస్తాను. general studies పేపర్ మొత్తం కూడా నూట యాభై మార్కులు మీ అందరికీ తెలుసు. ఇందులో మనకి పదకొండు టాపిక్స్ నుంచి సిలబస్ అనేది కవర్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా మనకి English mental ability, English mental ability and reasoning రెండు కలిపి నలభై ఐదు మార్కుల దాకా రెండు వేల పదహారు గ్రూప్ టూ ఎగ్జామ్లో కవర్ అయినవి. ఫార్టీ ఫైవ్ మార్క్స్ దాకా కూడా English and reasoning, mental ability reasoning మీద కవర్ అయినవి. ఇవి కాకుండా కరెంట్ అఫైర్స్ నుంచి మార్కులు కవర్ అయినవి. కరెంట్ అఫైర్లో ఏమేమి ఉన్నాయంటే రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ ఈ టాపిక్స్ ఉంటాయి కదా, మూడు టాపిక్స్ ఉంటాయి కదా. ఇందులో మొత్తం కూడా ఇరవై ఎనిమిది మార్కులకి ప్రశ్నలు అనేవి వచ్చినాయి. ఇంకా డీటెయిల్లోకి వెళ్ళాలంటే మనకి నేషనల్కి పద్దెనిమిది, రీజనల్కి వచ్చేసరికి ఎనిమిది, ఇంటర్నేషనల్కి వచ్చేసరికి రెండు మార్కులు, ఇలా మొత్తం కూడా కవర్ అయినాయి. ఇంకా సెకండ్ టాపిక్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్ అనే ఒక టాపిక్ ఉంది కదా, ఇది కూడా దాదాపు కరెంట్ అఫైర్స్కి సంబంధించిందే కదా, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండ్ ఈవెంట్స్. ఇందులో ఏడు మార్కులు కవర్ అయినాయి. సో ఏడు మార్కులు ఏమేమిటి అంటే నేబరింగ్ కంట్రీస్ రిలేషన్స్ మీద, అంటే భారత్తో పాకిస్తాన్కి, భూటాన్కి ఇట్లాంటి వాటి సంబంధాల మీద నాలుగు మార్కులు, తర్వాత యుఎన్ కానీ వరల్డ్ ఆర్గనైజేషన్స్ మీద కానీ మూడు మార్కులు ఆ రెండు వేల పదహారు క్వశ్చన్ పేపర్లో వచ్చినాయి. సంస్థల విషయానికి వచ్చేసరికి సార్క్ ఒకటి, షాంఘై కోఆపరేషన్ ఒకటి, యుఎన్ఓ ఒకటి, తర్వాత జీ ట్వంటీ ఒకటి, బ్రిక్స్ దేశాలకి సంబంధించినటువంటి ప్రశ్నలు. ఇప్పుడు కూడా ఈ వీటి మీదే వచ్చే ప్రశ్నలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ఏడాది ఏ ఏరియాల నుంచి వస్తాయనేది నేను చివరిలో చెప్తాను. ప్రస్తుతం మనము రెండు వేల పదహారులో గ్రూప్ టూలో ఎలాంటి ప్రశ్నలు కవర్ అయినాయి, ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్కి ఎలాంటి ప్రశ్నలు కవర్ అయినది నేను ఈ వీడియోలో చెప్తున్నాను, వెయిటేజ్ని చెప్తున్నాను. థర్డ్ టాపిక్ వచ్చేసరికి జాగ్రఫీ. ఇందులో world geography, Indian geography and Telangana state geography, ఈ మూడు విభాగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి మొత్తం కూడా ఇరవై రెండు ప్రశ్నలు అనేవి కవర్ అయినాయి. వరల్డ్ జాగ్రఫీలో రెండు వచ్చినాయి, ఇండియన్ జాగ్రఫీకి వచ్చేసరికి పదమూడు క్వశ్చన్లు వచ్చినాయి, తెలంగాణ జాగ్రఫీకి వచ్చేసరికి ఏడు ప్రశ్నలు కవర్ అయినాయి. మొత్తం మనకి ఈ జాగ్రఫీ నుంచి ఇరవై రెండు ప్రశ్నలు కవర్ అయ్యాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ జాగ్రఫీ అనేది మిగతా పేపర్లు గ్రూప్ టూలో రెండో పేపర్ కానీ మూడో పేపర్ కానీ నాలుగో పేపర్లో కానీ రాదు కాబట్టి ఫస్ట్ పేపర్లోనే ఉంది కాబట్టి ఫస్ట్ పేపర్లో దీనికి ఎక్కువ మార్కులు, ఇరవై రెండు మార్కులు దీనికి వచ్చినాయి కాబట్టి వెయిటేజీ ఎక్కువగా ఉంది. ఎన్విరాన్మెంటల్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ దీనికి సంబంధించి ఐదు ప్రశ్నలు వచ్చినాయి. ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో మీద రెండు, అంటే పర్యావరణ సమస్యల మీద రెండు వచ్చినాయి. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద మూడు వచ్చినాయి. మొత్తం మీద డిజాస్టర్ ఎన్విరాన్మెంట్ మీద ఐదు ప్రశ్నలు రెండు వేల పదహారు గ్రూప్ టూలో వచ్చాయి. అంటే మీరు జాగ్రఫీని తర్వాత ఎన్విరాన్మెంట్ ఇష్యూస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈ మొత్తాన్ని కలిపి చదువుకోవాలి. అప్పుడు మీకు అక్కడ ఇరవై రెండు ప్లస్ ఇది ఐదు, ఇరవై ఏడు మార్కులు దీంట్లో మీకు కవర్ అవుతాయి అన్నమాట. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి పదమూడు మార్కులు కవర్ అయినాయి. ఇందులో స్పేస్, డిఫెన్స్ మీద తొమ్మిది మార్కులు వచ్చినాయి, బయోటెక్నాలజీ మీద నాలుగు మార్కులు వచ్చాయి. ఇండియన్ హిస్టరీ కల్చర్కి సంబంధించి ఎనిమిది మార్కులు కవర్ అయినాయి రెండు వేల పదహారు ప్రశ్నల్లో. ఇండియన్ హిస్టరీలోకి వచ్చేసరికి యాన్సెంట్ ఇండియాలో రెండు, మిడివల్ ఇండియాలో మూడు, తర్వాత మోడర్న్ ఇండియాలో మూడు. ఈ మూడింటికి కూడా సమాన ప్రాధాన్యత ఇచ్చినట్టే అనుకోవాలి. ఇది పేపర్ టూలో మనకు ఆల్రెడీ హిస్టరీ ఉంది కాబట్టి దీనికి ఇక్కడ చాలా తక్కువగా ఎనిమిది మార్కులు మాత్రమే ఇండియన్ హిస్టరీ ఇక్కడ జనరల్ స్టడీస్లో కవర్ అయినాయి కాబట్టి జనరల్ స్టడీస్లో తక్కువ ప్రయారిటీ అనేది ఇచ్చారని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా తెలంగాణ హిస్టరీ కల్చర్కి సంబంధించి పదిహేను మార్కులు కవర్ అయినాయి. పదిహేను మార్కులలో maximum questions literature and art forms మీదే ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి తెలంగాణకు సంబంధించి క్వశ్చన్స్ అనేవి వచ్చినాయి. సొసైటీ, ఆర్ట్స్, లిటరేచర్, కళలు, ప్రాచీన పుస్తకాలు, తెలంగాణ మాండలికాలకు సంబంధించినటువంటివి ఇలాంటి ప్రశ్నలు కూడా వచ్చాయి. ఇంకో topic social issues, rights issues మీద పబ్లిక్ పాలసీకి సంబంధించి మొత్తం కూడా వీటికి సంబంధించి ఏడు ప్రశ్నలు అనేవి కవర్ అయ్యాయి. పేపర్ టూలో మనకు సొసైటీ, పబ్లిక్ పాలసీలు కూడా ఇవి కవర్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ తక్కువ మార్కులు వస్తున్నాయి. మనకి అక్కడ సెకండ్ పేపర్లో కవర్ అవుతుంది కాబట్టి ఇక్కడ తగ్గినాయి అనమాట. ఇక మెంటల్ ఎబిలిటీ చూసుకుంటే లాజికల్ రీజనింగ్ అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్కి మొత్తం ఈ రెండు కలిపి పాతిక మార్కులకి కవర్ అయితే, రీజనింగ్ పంతొమ్మిది మార్కులు కవర్ అయినాయి, దాంట్లో ఆప్టిట్యూడ్ ఆరు మార్కులకి కవర్ అయినాయి. ఇక జనరల్ ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇరవై ప్రశ్నలు కవర్ అయ్యాయి. టోటల్గా రెండు వేల పదహారు గ్రూప్ టూలో మొదటి పేపర్ general studies నుంచి మనకి గుర్తుపెట్టుకోండి. మీరు ఈ విభాగాలు నేను చెప్పే ఇప్పుడు చెప్పే విభాగాల వరకు మీరు గట్టిగా ప్రిపేర్ అయితే మీకు నూట ఇరవై మార్కుల నుంచి నూట ముప్పై మార్కులు ఎక్కడికి పోవండి. అందులో మెయిన్గా English and mental ability reasoning నుంచి నలభై ఐదు మార్కులు వచ్చినాయి. తర్వాత కరెంట్ అఫైర్స్ నుంచి ముప్పై మూడు మార్కులు కవర్ అయినాయి. అలాగే మనకి తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి ఇరవై రెండు మార్కుల దాకా కవర్ అయినాయి. అలాగే మనకి జాగ్రఫీ నుంచి ఎక్కువ మార్కులు కవర్ అయినాయి. ఈ ఐదు టాపిక్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఏమేంటి? జనరల్ ఇంగ్లీషు, మెంటల్ ఎబిలిటీ, తర్వాత ఇంకేముంది current affairs and international relations, తర్వాత జాగ్రఫీ, తర్వాత వచ్చేసరికి తెలంగాణ లిటరేచర్. మొత్తం ఐదు టాపిక్స్. ఈ ఐదు టాపిక్స్ మీరు ప్రిపేర్ అయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై మార్కులు ఎక్కడికి పోవు జనరల్ స్టడీస్లో. చాలామంది general studies పోయినసారి మార్కులు తక్కువ వచ్చినాయి. ఎందుకు తక్కువ వచ్చినాయి అంటే మెంటల్ ఎబిలిటీని వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, జనరల్ రీజనింగ్ని నిర్లక్ష్యం చేశారు రెండు వేల పదహారులో చేసిన వాళ్ళు, అందుకే దాంట్లో దెబ్బతిన్నారు. కాబట్టి మీరు రీజనింగ్ నిర్లక్ష్యం చేయొద్దు. English, reasoning, mental ability compulsory చూసుకోవాలి. అలాగే మీ మనకి తెలంగాణకు సంబంధించినటువంటి లిటరేచర్ కానీ జాగ్రఫీ అండ్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ మీద వీటి వరకు కంపల్సరీగా ఎక్కువ చూసుకుంటే మీకు నూట ఇరవై మార్కుల దాకా కూడా కవర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో గ్రూప్ టూ ఫస్ట్ పేపర్ ఎలా ఉండొచ్చు general studies అంటే, general studies అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. రెండు వేల పదహారులో చాలా మందికి వంద లోపు మాత్రమే మార్కులు అనేవి వచ్చినాయి. దానివల్ల చాలా మంది ఉద్యోగాలు రాకుండా నష్టపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ప్రశ్నాపత్రంకి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఇందులో ఇంటర్నేషనల్, నేషనల్, రీజనల్ ఏరియాకి సంబంధించి ఎక్కువ ప్రశ్నలు వస్తాయి. ఇక రెండో ముఖ్యమైనటువంటి topic arithmetic, reasoning, basic English. ఈ రెండింటిని కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ఫస్ట్ రోజు నుంచి మీ యొక్క డైలీ చార్ట్లో కంపల్సరీగా ఇది ఉండాల్సిందే. ఇంకా గతంలో వీటికి నలభై నాలుగు మార్కుల దాకా వచ్చినాయి. ఈసారి కూడా దాదాపు యాభై మార్కుల దాకా వచ్చే అవకాశం ఉంది. ఈ మూడు టాపిక్స్లోనే మీరు ఎనభై మార్కుల దాకా కవర్ చేసుకునే అవకాశం అనేది ఉంది. జాగ్రఫీ, ఎన్విరాన్మెంటల్, డిజాస్టర్ మేనేజ్మెంట్ వీటి మీద కూడా దృష్టి పెట్టండి. ఫస్ట్ బయట పేపర్లో వీటికి ప్రయారిటీ అనేది ఇవ్వండి. నూట ఇరవై మార్కులు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి పోవు. మరోసారి నేను గుర్తు చేస్తున్నా, డిసెంబర్లో గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి గ్రూప్ టూ ఎక్సలెన్స్ సిరీస్ అనేది మన యాప్లో నడుస్తుంది, telangana exams ప్లస్ యాప్లో నడుస్తుంది. దీని కాస్ట్ ఏడాదికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఆరు నెలలకు నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పటికే స్టడీ ప్లాన్ కూడా ఇచ్చేసాను. ఏ సబ్జెక్టులో ఏమేమి పాఠాలు చదవాలి అనేది కూడా నేను ఇచ్చేసాను. ఆ ప్రకారం మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. గ్రూప్ టూ కోర్సు లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. గ్రూప్ టూ రాసే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ కోర్సులో జాయిన్ అయిపోండి. మీరు జాయిన్ అవడంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. నెక్స్ట్ వీడియోస్ నేను చాలా ఇంపార్టెంట్ వీడియోలు ఇంకో నాలుగు వీడియోలు ఇవ్వబోతున్నాను. దాని గురించి ఒక్కసారి నేను చెప్తాను చూడండి. గ్రూప్ టూలో ఎక్కువ స్కోరింగ్ ఉన్నటువంటి ఎనిమిది టాపిక్స్ ఏంటి అనేది నేను ఇవ్వబోతున్నాను. ఆ ఎనిమిది టాపిక్స్తో మీరు ఉద్యోగం డెఫినెట్గా కొట్టచ్చు. అలాగే గ్రూప్ టూ పేపర్ టూలో ఏం చదవాలి, ఏది లైట్ తీసుకోవచ్చు అన్నది నేను చెప్పబోతున్నాను రెండో వీడియో. మూడో వీడియోకి వచ్చేసరికి గ్రూప్ త్రీకి మాత్రమే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి స్ట్రాటజీ వేరే ఉంటుందండి. గ్రూప్ టూకి వేరే స్ట్రాటజీ ఉంటుంది, గ్రూప్ త్రీకి వేరే స్ట్రాటజీ ఉంటుంది. అది ఎలా ఉన్నది ఏంటి, ఆ స్ట్రాటజీ ఎట్లా అవలంబించాలనేది నేను ఇంకొక వీడియో ఇవ్వబోతున్నాను. అలాగే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి బుక్స్ ఏం చదవాలి, మార్కెట్లో కొత్త బుక్స్ ఏమైనా వచ్చాయా అన్న దాని మీద కూడా నేను ఒక వీడియో ఇవ్వబోతున్నాను. ఇంకా తెలంగాణ పథకాల మీద ఆల్రెడీ ఇప్పటికే రెండు వీడియోలు ఇచ్చాను, ఇంకొక వీడియో కూడా ఉన్నది, అవి కూడా ఇస్తాను. ఇవి కాకుండా మనకి ప్రత్యేకంగా ఎకానమీ, తెలంగాణ అంశాల మీద దృష్టి పెడుతూ సబ్జెక్ట్ వీడియోలు కూడా ఇస్తాను. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Telangana exams plus app download చేసుకుని గ్రూప్ టూ కోర్సులో జాయిన్ అవ్వండి. ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. కోర్సులో చేరిన వాళ్ళందరికీ కూడా ప్రతి సోమవారం మనకి టెస్టులు అనేవి, కొత్త టెస్టులు అనేవి దీంట్లో అప్లోడ్ అవుతుంటాయి. ఇప్పటివరకు ఐదు వందల టెస్టులు దాకా ఉన్నాయి, ఇంకా రెండు వందల టెస్టులు దాకా ఇవ్వబోతున్నాము. Thank you.